తిరుమలగిరి మండలంలోని నూతన గ్రామ పంచాయతీ అయిన మర్రికుంట తండా గ్రామీణ పోరు సర్పంచ్ బరిలో అధికార ప్రతిపక్షాల అభ్యర్థులు పోరా హోరీగా ప్రచారాలు మొదలుపెట్టారు. బిఆర్ఎస్ జేఏసీ వలపర్చిన సర్పంచ్ అభ్యర్థి ధరావత్ కల్పన-సికిందర్ ఇంటింటి ప్రచారం అనంతరం మీడియాతో మాట్లాడుతూ గతంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులను యథాతథంగా చేపట్టి ఇంటింటికి ప్రభుత్వం కల్పించే సంక్షేమ పథకాలను చేరవేరుస్తానని, గ్రామాభివృద్ధి లక్ష్యంగా ఎన్నికల బరిలో దిగుతున్నానని, ప్రజలు ఆశీర్వదించి అవకాశం కల్పించి గెలిపిస్తే గ్రామం కోసం తన సాయశక్తుల అభివృద్ధి కోసం పోరాడుతానని ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు.
సికిందర్, నేను మర్రికుంట గ్రామ పంచాయతీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా గుర్తు కత్తెర గుర్తు. ఆ కత్తెర గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు నేను వేడుకుంటున్నా. నా అభివృద్ధి కార్యక్రమము ఈ గ్రామానికి సేవ చేయాలనే సంకల్పంతో నేను ముందుకొచ్చా. చాలా చాలా సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక తాపనత్రంతో నేను ముందడుగు వేసి ఈ యొక్క గ్రామ అభివృద్ధికి చాలా తోడ్పాటు చేయాలని, నాకు విజయాన్ని అందిస్తే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసే ఉంది, చేయాలనుకుంటున్నా. నాకు గెలిపిస్తే చేయడానికి కృషి చేస్తా.